సత్యానికి దూరంగా తీసుకుని వెళ్ళిపోతున్నారు అని అంటే అమాయకులైనటువంటి విశ్వాసులను దాని ఫలితం మీరు అనుభవించక తప్పదు. దేవునికి విరోధముగా లేచిన, దేవునికి వ్యతిరేకంగా లేచిన వాడు ఎవడైనా వాడి ముగింపు ఇలానే ఉంటుంది. ఇది దైవ ద్రోహం. ఇస్కరియోతు యూదా కూడా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొన్నాడు. అతడు పోయి ఉరిపెట్టుకొనగా నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చాయి. అబ్బో, ఎందుకు యూదా అలా చచ్చాడు? ఘోరమైన క్రూరమైన చావు కారణం యూదా ద్రోహం. ఎవరికి? యేసుకు. సత్యమైన యేసును చూడండి అక్కడ, సత్యమైన యేసు. యేసు అంటే సత్యం, నేనే మార్గం, నేనే సత్యం. యేసు సత్యముగా కళ్ళ ముందుంటే, కళ్ళ ముందు సత్యముగా ఉన్న యేసును ఆఫ్టర్ ఆల్ ముప్పై వెండి నాణాలకు ఆశపడి అమ్ముకొని ద్రోహం చేసిన ఇస్కరియోతు యూదా ముగింపు ఎంత భయంకరమో. ఈరోజు కూడా అరవై ఆరు పుస్తకాలుగా సత్యం మన చేతిలో ఉంది. ఈ సత్యాన్ని అమ్మేసుకుంటున్నారు. దేనికోసం తెలుసా? డబ్బు కోసం, అధికారం కోసం, పేరు కోసం, గుర్తింపు కోసం. బోధలు మార్చేయటం లేదు, బోధలు మారిపోతున్నాయి. బోధలు మార్చేస్తున్నారు. దాని అర్థం ఏంటి? అమ్ముడుపోతున్నారు, అమ్మేస్తున్నారు సత్యాన్ని. ఒకనాడు యెజెబెలుకు, ఒకనాడు ఇస్కరియోతు యూదాకు, ఈరోజు నీకు పెద్ద తేడా ఏమీ లేదు. వాళ్ళ చావు కళ్ళ ముందు ఎందుకు రాయించాడు తెలుసా? నీ చావు కూడా అలానే ఉంటుందిరా, నీ ముగింపు అంత భయంకరంగా ఉంటుంది అని చెప్పడానికి. అంటే యెజెబెలు లాంటి, యెజెబెలు అంటే యెజెబెలు అని కాదు, యెజెబెలు స్వభావం మీరు చూశారు కదా, అంటే మార్చేసింది, భర్తనే మార్చేసింది, మత మార్పిడి చేసేసింది, అతని విశ్వాసంలో నుంచి తొలగించేసింది ఒకటి. రెండు, దేవుని పిల్లలను బాధ పెట్టింది, దేవుని పిల్లలను చంపేసింది. మూడు, అన్యాయం చేసింది పేదవాడి పట్ల. చివరికి అది మీకు ఎలా ముగిసిందో దాని చరిత్ర మీరు చూశారు. ఇలాంటి క్యారెక్టర్ ఆ రోజు కొంతమంది యెజెబెల్ అనగానే ఒక యెజెబెల్ అని కాదు, స్త్రీలు పురుషులని కాదు, ఎవరో సంఘంలో అలాంటి క్యారెక్టర్ కలిగిన వారిని ఆయన సంచారం చేస్తున్నప్పుడు అలాంటి క్యారెక్టర్ కలిగినటువంటి కొంతమంది తుయతైర సంఘంలో కనబడ్డారనమాట. ఎవరికి? యేసు ప్రభుకు. మీకు అర్థమైందా? ఆయన సంఘంలో సంచరించుచుండగా అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడై సంఘంలో సంచారం చేస్తుంటే వాళ్ళు అలాంటి యెజెబెల్ లాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు కొంతమంది సంఘంలో కనబడ్డారు. అందుకు ఒరేయ్, ఈ సంఘంలో నేను రక్తం పెట్టుకున్న ఈ సంఘంలో, నేను ప్రాణం పెట్టుకున్న ఈ సంఘంలో ఇలాంటి క్యారెక్టర్ కలిగిన వాళ్ళు ఉన్నారా? అయితే దాని ముగింపు ఎంత భయంకరంగా ఉందో మీ ముగింపు అంతే భయంకరంగా ఉంటుందని వార్నింగ్ ఇవ్వడం ఈ మాటల్లో ఉన్నటువంటి భావం. ఏమన్నాడు? ఆయనను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది ఏమనగా, తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీని ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును, చూడండి, జారత్వము చేయుటకును అంటే ఆపను తీసుకుని వెళ్ళి చేయించింది కదా, విగ్రహాల దగ్గర కూర్చోబెట్టేసింది కదా. జారత్వం అనగానే లైంగిక పాపం అనే కాదు, దేవునికి విరుద్ధంగా దేవునికి వ్యతిరేకంగా చేసే ఏదైనా అది జారత్వ కిందికి వస్తుందండి. జారత్వము చేయుటకును, విగ్రహములకు బలిగా ఇచ్చిన వాటిని తినుటకును, అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచున్నది. నిజమే. ఎందుకు ఆ ఏమైనా తుయతైర సంఘాలు చెప్పాం కదా, అనేకమైన ట్రేడ్ యూనియన్స్ యూనియన్స్ ఉన్నాయని చెప్పాం కదా, అనేకమైన వృత్తుల వాళ్ళు ఉన్నారు కదా. ఒక్కొక్క వృత్తి చేసే వాళ్ళకు ఒక్కొక్క విగ్రహము, వాళ్ళ వాళ్ళకు ఒక దేవుడుగా దేవుడు వాళ్ళు కొలుచుకునే వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా. గ్రీకు రోమా దేవతలు, ఆ దేవతలకు వాళ్ళంతా ఒక నెల కాగానే వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పుకున్నాము, వాళ్ళు బలిస్తున్నారు, తింటున్నారు, అక్కడ త్రాగుతున్నారు, అనేకమి చేస్తున్నారు. చేస్తూ ఈ సంఘంలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఏం చేస్తున్నారట, పదండి పర్లేదు పర్లేదు పదండి, వాళ్ళతో కలిసిపోవచ్చు మనం. వాళ్ళతో నువ్వు కలుస్తావా? వాళ్ళతో కలిసి ఉండటం తప్పు కాదు, కానీ ఒకప్పుడు నువ్వు కలుస్తున్నావేమో, ఇప్పుడు అలాంటి వారితో మన సాంగత్యం చేయకూడదు. మీరు కొరింథీ రెండో మొదటి కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం కానీ రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం కానీ మీరు చదువుతున్నప్పుడు, ఇప్పుడు మీరు సహోదరులు అనబడిన వారు ఇప్పుడు ఎవరు కూడా జారులతో కానీ లోబులతో కానీ అలాంటి వారితో మీరు అసలు సాంగత్యం చేయకూడదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ సంఘంలో కొంతమంది అలా చేస్తున్నారు. ఒకవేళ మన సంఘంలో కూడా ఏం కాదు బ్రదర్, వెళ్ళొచ్చు చేయొచ్చు బ్రదర్, అలా అలా ఏం కాదండి ఇలా మాట్లాడుతున్నారా? దూరంగా తీసుకెళ్ళిపోతున్నారా సత్యానికి? సత్యానికి దూరంగా తీసుకుని వెళ్ళిపోతున్నారు అని అంటే అమాయకులైనటువంటి విశ్వాసులను దాని ఫలితం మీరు అనుభవించక తప్పదు. అయినా దేవుడు ఎంత మంచివాడంటే తర్వాత చెప్తున్నాడు అక్కడ, జారత్వం చేయుటకు విగ్రహ బలిగా ఇచ్చిన తినుటకు నా దాసులకు బోధించుచు వారిని ఏం చేస్తుంది? మోసం. ఏమండి ఒక విషయం చెప్తాను, మీరు క్రొత్త నిబంధనలో పత్రికలు మొత్తం ఎన్నండి పత్రికలు? మొత్తంగానండి అన్ని పత్రికలు కలిపితే నాలుగు సువార్తలండి, ఒక చరిత్ర పుస్తకం ఐదు, ప్లస్ చివరిలో రాయబడిన ప్రకటన గ్రంథం ఆరు. ఈ ఆరు తీసేస్తేనండి మొత్తం ఇరవై ఒకటి అండి. ఇరవై ఒకటి ఏమున్నాయి? పత్రికలే ఉన్నాయండి. ఇరవై ఒక్క పత్రికల్లో మెజారిటీ ఒకటి రెండు పత్రికలు తప్పిస్తే మిగతా పత్రికలన్నింటిలో కూడా ఉన్నటువంటి కామన్ పాయింట్ ఏంటి చెప్పమంటారా? మిగతా అన్ని పత్రికల్లో ఉన్న కామన్ పాయింట్ ఏంటి చెప్పమంటారా? అబద్ధ బోధలు, అబద్ధ బోధకులు. Common point. మళ్ళా చెప్తున్నాను, ఇరవై ఒక్క పత్రికలైతే ఇరవై ఒక్క పత్రికలలో కామన్గా ఉన్న పాయింట్ ఒకటి రెండు పత్రికలు తీసేస్తా అని చెప్పాను. అందుకే కొన్ని రెండు మూడు ఒకటి రెండు మూడు ఒక ఎఫెసీ పత్రిక లాంటి, అది తర్వాత వచ్చేసి మూడో యోహాను పత్రిక గాయకు రాస్తాడు కదా, ఏమన్నా కొన్ని కొన్ని తీసేస్తే ఇలా మెజారిటీ పత్రికలలో అన్ని కూడా మీరు చూడండి అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండేరి, అటువలనే మీలో కూడా అబద్ధ బోధకులు ఉంటారు అని పేతురు గారు హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక పౌలు గారు కొరింథీయులకు రాసినప్పుడు ఏమంటాడు? ఆ కొరింథీ పత్రికలో పునరుత్థానం గతించిపోయిందని ఎవడో మీలో ఆల్రెడీ బోధ చేస్తున్నాడట, వాడెవడో కనిపెట్టండి, అలాంటి బోధకు మీరు దూరంగా ఉండండి అంటాడు. రెండో పత్రిక రాసినప్పుడు ఏమంటాడు తెలుసా? అసలు నేనే అపోస్తులు కాదని తప్పుడు బోధలు చేస్తాను, నేనే పౌలు గారిని అపోస్తులు కాదని చెప్పేసి చెప్పేస్తున్నారట. అంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉందో. రోమపత్రిక రాసినప్పుడు ఏమంటాడు తెలుసా అండి? మీలో మతభేదములు కల్పించి మనుషులకు ఒకటి రెండు మళ్ళీ బుద్ధి చెప్పిన తర్వాత మీరే వారికి ఏమైపోండి, దూరం అయిపోండి అని రోమ సంఘానికి రాసినప్పుడు చెప్తుంటాడు. ఈ గలతీలు రాసినప్పుడు ఏమంటుందో తెలుసా? ఏంటి భిన్నమైన సువార్త తట్టుకు మీరు త్వరగా తిరిగిపోటు చూస్తూ నాకేమవుతుంది, ఆశ్చర్యం కలుగుతుంది అని మాట్లాడుతుంటాడు. ఏమంటే ఫిలిప్పీ పత్రిక రాసినప్పుడు ఏమంటుందో తెలుసా అండి? కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండే వారు దుష్టులైన పనివారు వాళ్ళు అంటాడు. కొలసి సంఘం రాసినప్పుడు ఏమంటే తెలుసా అండి? ఈ కొలసి సంఘంలో ఎంత దరిద్రం వచ్చేసిందని అంటే యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు, దేవుడు కాదని. అలాంటి పరిస్థితుల్లో ఆ పత్రిక రాసి ఇలా మీరు ఏ పత్రిక మీరు చూడండి, అన్నిట్లో కూడా అబద్ధ బోధలు. యూదా పత్రిక అయితే కంప్లీట్గా అబద్ధ బోధలు, బోధ విషయం మీరు ఏం చేయాలి, పోరాడాలి అని మాట్లాడుతున్నాడు యూదా పత్రిక రాసినప్పుడు. ఇలా అన్ని పత్రికలలో కామన్గా ఉన్న పాయింట్ ఏంటంటే అబద్ధ బోధలు, అబద్ధ బోధకులు. కామన్గా ఉన్న పాయింట్ అంటే ఈ అబద్ధ బోధలు బోధకుల విషయంలో ఎంత అలర్ట్గా ఉండాలో, ఎంత జాగ్రత్తగా ఉండాలో. ఎందుకు ఇలాంటి బోధలన్నీ సంఘాల్లోనికి వచ్చేసాయనంటే ఆ సంఘాలలో యెజెబెలు తిష్ట వేసింది. అలాంటి బోధలు చేసేవాళ్ళు, అలాంటి బోధలు తీసుకుని వచ్చి సంఘంలో అమాయకులైనటువంటి విశ్వాసులను కలిచివేసేవాళ్ళు, మోసగించే వాళ్ళు, కలవరపెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళంతా యెజెబెలు యొక్క సంతానం పిల్లలు అంటాడు. కిందికి వచ్చినప్పుడు చూడండి, చూడండి, అది వాటిని తినుటకు అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచున్నది, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చింది. ఎంత మంచి దేవుడు అండి బాబోయ్. మన దేవుని చూస్తుంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎంత పిచ్చాను ఆయన నీకు మా మీద అనిపించి. ఎందుకు ఇలాంటి యెజెబెలు కూడా మారు మనసు పొందాలని కోరుకుంటున్నాడంటే దేవుడు చూడండి ఎంత మంచివాడు ఆయన. ఇటు యెజెబెలు కూడా మారు మనసు పొందాలని కోరుకుంటున్నాడు ఆయన. ఎందుకు అంతటా అందరూ మారు మనసు, అందరూ అంటే అందులో యూదా మారు మనసు పొందాలనుకుంటాడు, యెజెబెలు మారు మనసు పొందాలనుకుంటాడు. ఆయన అందరికీ అవకాశం ఇస్తాడండి. అవకాశం ఇవ్వకుండా కానీ చంపడండి. ఎందుకనంటేనండి, ఎవడు చచ్చిపోతే వాళ్ళు పాతాళంలో ఎంతకాలం బాధపడాలో ఆయనకు తెలుసు కదా శిక్ష. అందరికీ అవకాశం ఇస్తాడండి ఆయన. ఎంత క్రూరుడైనా. ఎవడి మనిషి అనేవాడు ఉంటాడు పాత నిబంధనలో, ఎవరు? హిజ్కియా కొడుకు రాజు, మనష్షే రాజు. వాడు ఎంత భయంకరుడు తెలుసా అండి, చాలా క్రూరుడు. చరిత్ర చెప్పే ఒక విషయం ఏంటంటే యెషయా గారిని కూడా రెండు మొద్దులు రెండు మొద్దులు నరికే మొద్దుల మధ్య యెషయా గారిని కట్టించేసి రంపములతో కోయించేసి, రంపములతో కోయబడిన హెబ్రీ పత్రికలు మనం చదువుకోవడం చూసారా? అది ఎవడు కాదు వాడే అని చరిత్ర చెప్తుంది, బైబిల్లో లేదు కానీ మనకు ఆ సంగతి. అయితే అలాంటి మనిషి కూడా పట్టుబడిన తర్వాత జైల్లో ఉంటుండగా దేవునికి మొరపెట్టి పశ్చాత్తాపడ్డాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసావండి? క్షమించి కరుణించి మళ్ళా తీసుకుని వచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అంటే మన దేవుడు నిజంగానండి, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నువ్వు నిజంగా మారు మనసు పొందితే, పశ్చాత్తాపడితే నిన్ను క్షమిస్తాడు ఆయన. మారండి. యెజెబెలు లాంటి క్యారెక్టర్ ఒకటి, విశ్వాసము నుంచి సంఘం నుంచి దూరం చేసే క్యారెక్టర్. ఒక మంచిగా భక్తిగా బ్రతుకుతున్న వాడిని లేని మాటలు, మాయ మాటలు, కాని మాటలు, తెలియని సంగతులు వాళ్ళకి చెప్పి వారిని సంఘానికి, వ్యక్తికి, కాపరికి దూరం చేసి నువ్వు ఆనందపడాలనుకుంటున్నావా? అయితే నీలో యెజెబెలు క్యారెక్టర్ వచ్చేసింది. దేవుని పిల్లలైన వారిని హింసించాలని చూస్తున్నావా? దేవుని కొరకు బ్రతుకుతున్న వాళ్ళను, దేవుని కొరకు ఏమండి కష్టపడుతున్న వాళ్ళని చూసి వారిని కూడా శ్రమల పాలు చేయాలని చూస్తున్నావా? వారి కన్నీళ్ళు పెట్టుకోవాలని చూస్తున్నావా? అది ఆ రోజు ప్రవక్తలు చంపినట్టుగా. అయితే నీలో కూడా యెజెబెలు క్యారెక్టర్ ఉందన్నమాట. ఒక పేదవాడే నాబోతును అన్యాయం చేసినట్టు నువ్వు కూడా అన్యాయం చేద్దాం అనుకుంటున్నావా? చివరికి దాని ముగింపు ఎంత భయంకరంగా ఉందో చూశారు కదా. మీ ముగింపు కూడా అలానే ఉంటుంది. వెంటనే జరగలేదు అక్కడ, ఇక్కడ కూడా నీకు వెంటనే జరగకపోవచ్చు, కానీ జరగటం మాత్రం ఖాయం.